కర్ణాటక రాజకీయాలు రోజుకో ట్విస్ట్ తీసుకుంటున్నాయి. నిన్నటిదాకా ఢిల్లీ వేదికగా నువ్వా నేనా అన్నట్టు తలపడ్డ సిద్దరామయ్య, డీకే శివకుమార్ ఇప్పుడు బెంగళూరులో నువ్వు నేను అంటూ భాయి భాయి అంటున్నారు. ఒకరి ఇంటికి ఒకరు వెళ్లి బ్రేక్ఫాస్ట్లు చేస్తున్నారు. ప్లేట్లలో ఇడ్లీ, దోశలతో పాటు రాజకీయ వ్యూహాలను కూడా పంచుకుంటున్నారు. పైకి అంతా ఆల్ is well అనిపిస్తున్న ఈ నవ్వుల వెనుక పెద్ద రాజకీయ యుద్ధమే దాగి ఉందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇక ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగ్స్ కేవలం ఒక సినిమాకి ఇంటర్వెల్ మాత్రమే అని అనుమానిస్తున్నారు. ఇద్దరూ అధిష్టానం పెద్దలను కలిశారు. కానీ ఢిల్లీ నుంచి తిరిగి వచ్చాక సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. నిన్న సిద్దరామయ్య ఇంటికి డీకే శివకుమార్ వెళ్లి బ్రేక్ఫాస్ట్ చేశారు. ఈ రోజు డీకే శివకుమార్ నివాసానికి సిద్దరామయ్య వెళ్లి బ్రేక్ఫాస్ట్ మీటింగ్ పెట్టారు. బయటకు మేమిద్దరం కలిసే ఉన్నాం, ప్రభుత్వానికి ఢోకా లేదని సంకేతాలిచ్చారు. కాంగ్రెస్ హైకమాండ్ పెట్టిన చీవాట్లతో ఇరు నాయకులు పై పైన కలిసే ఉన్నట్టు డ్రామాలు ఆడుతున్నట్టు పరిశీలకులు భావిస్తున్నారు.